కొట్టాలి రాళ్లతో?
అదే కదా సమస్య. అదే వస్తుంది.
మరి ఇప్పుడు రాళ్లతో ఎవరిని కొట్టాలి? ఎస్, ఒక్కసారి రామ్మూర్తి గారితో మాట్లాడదాం. రామ్మూర్తి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఏ కాంగ్రెస్ వాళ్ళు అయితే చాలా స్పష్టంగా నీవు నేర్పిన విద్య నీరజాక్షి అంటున్నారు. మీరు ఏకంగా ఎమ్మెల్యేలను తీసుకొని మంత్రి పదవులు కూడా గడ్డపెట్టారు. మరి టెక్నికల్గా పాసిబుల్ అయ్యిందంటే అయ్యి ఉండొచ్చు. కాకపోతే మరి రామ్మోహన్ గారు అంటున్నట్లు నేను అంటున్నట్లు నైతికతగా అసలు విలువేది, ప్రజా తీర్పుకు విలువేది? ఇప్పుడు వాళ్ళు కూడా అదే చేస్తున్నారు. సరే మీరు కోర్టుకు వెళ్ళారు, కనీసం ఇప్పటి నుంచైనా మారుతుంది అనేటువంటి ఒక తరుణంలో కోర్టుకు వెళ్ళారు, మరి కోర్టు సరైన తీర్పు చెప్తుందా అనుకుంటే revanth reddy గారు అసెంబ్లీ సాక్షిగా వాళ్ళ పదవులు పోవు, ఉప ఎన్నిక రాదని చాలా ధైర్యంగా అసెంబ్లీ సాక్షిగా చెప్తున్నారు. అంటే న్యాయస్థానంలో జరగాల్సినటువంటి తీర్పును కూడా ఈ చట్టసభల్లోనే ఫైనలైజ్ చేసేస్తే ఇంకా న్యాయస్థానాలు ఎందుకు? ఈ ప్రశ్న కూడా వస్తుంది. ఏం చెప్తారు రామ్మూర్తి గారు ఓవరాల్గా?
నువ్వు చెప్పిన విద్య నీరజాక్ష అన్నది బీఆర్ఎస్ కు వర్తించదండి. ఎందుకంటే మీరు గతం నుంచి చూసుకోవాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి ఈ పార్టీ ఫిరాయింపులు నడుస్తున్నాయి. ఈ రోజు కాదు స్టార్ట్ అయింది. దానికి మూల పురుషులు మేం కాదు, కాంగ్రెస్ పార్టీ మూల పురుషులు. ఫస్ట్ పార్టీ ఫిరాయింపు చేసి శిక్ష అనుభవించింది కూడా వాళ్ళే. దాదాపు ఏదైతే ఆ అరవై ఏడు నుంచి డెబ్బై ఒకటిలో జరిగిన దేశంలో జరిగిన సార్వత్రిక పార్లమెంట్ ఎన్నికైన ఏదైతే శాసనసభ్యులు దాదాపు నాలుగు వేల మందిలో యాభై శాతం అంటే రెండు వేల మంది పార్టీ చేంజ్ చేయడం జరిగింది. అప్పుడు అదొక సంచలనం. అలాంటి సంచలనాలకు నిలువు ఏదైతే ఆ అదే కాంగ్రెస్ పార్టీ. అదే విధంగా ఇక వస్తారు ఇక కాసేపు అయితే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అదే విధంగా బీజేపీ వాళ్ళు వచ్చి ఇక శుద్ధ పూసల్లాగా కూర్చొని సత్యహరిశ్చంద్రుడు సొంత తమ్ముళ్ళలాగా మాట్లాడతారు. ఎందుకంటే బీఆర్ఎస్ చేసింది బీఆర్ఎస్ చేసింది కాదు. ఎందుకంటే ప్రజలకు మొత్తం తెలుసు ఎక్కడి నుంచి పార్టీ ఫిరాయింపులు ఉన్నాయి, ఎప్పటి నుంచి ఉన్నాయి, అసలు ఎందుకు పార్టీ ఫిరాయింపులు నడుస్తున్నాయి దేశంలో అన్నది పూర్తిగా తెలుసు. ఎందుకంటే పార్టీ ఫిరాయింపులు ఏదైతే అరవై ఏదైతే అరవై ఏడు నుంచి డెబ్బై ఒకటి మధ్యలో విపరీతంగా జరుగుతున్నప్పుడు ఆ చట్టం తీసుకొచ్చింది కూడా రాజీవ్ గాంధీ. ఇప్పుడు చట్టం తీసుకొచ్చిన తర్వాత ఆగినాయంటే ఆగలేదు. ఎందుకంటే అందులో లొసుగులు ఉన్నాయి. ఆ లొసుగులను యూజ్ చేసుకుంటూ ఏదైతే పార్టీ ఫిరాయింపులు చేసుకుంటూ వస్తున్న క్రమాన్ని మనం అందరం చూస్తున్నాం. ఎందుకంటే ఒగలం ఒగలం కొట్టనీకి ఒకరు, ఒగలం కొట్టనీకి ఒకరు. వాస్తవంగా చెప్తున్నా కాంగ్రెస్ కానీ ఇప్పుడు కాంగ్రెస్ దాదాపు వేల మందిని పార్టీ ఫిరాయింపు చేసింది. అదే విధంగా ఇప్పుడు బీజేపీ పదేళ్లలో నేను ఏం చెప్తున్నా అంటే ఫార్టీ ఫోర్ పర్సెంట్ పార్టీ మరి బీజేపీలోకి వచ్చారు. మీరు అవసరమైతే ఇది క్రాస్ చెక్ చేసుకోండి. అదే విధంగా మూడు వందల మంది ఎంపీలు అదే విధంగా ఎమ్మెల్యేలు ఏదైతే పార్టీ ఫిరాయింపులు చేసిన ఏకైక పార్టీ ఏదైతే ఉన్నదంటే బీజేపీ పార్టీ. అదే విధంగా గవర్నమెంట్ పడగొట్టింది కూడా దాదాపు ఏడు నుంచి పది గవర్నమెంట్ పడగొట్టింది ఏదైతే ఉన్నదో అది బీజేపీ పార్టీ. ఇక ఎవరండి, మేము ఎప్పుడన్నా మేమన్నా ప్రభుత్వాలను పడగొట్టామా, లేకపోతే పార్టీ ఫిరాయింపులు చేసి ఏమన్నా మొత్తం ఏమన్నా చేసినామా? అసలు చేసింది వాళ్ళు, అసలు మూల పురుషుల వాళ్ళు. అసలు వాస్తవంగా చెప్పాలంటే ఫాదర్ ఆఫ్ యాంటీ డిఫెక్షన్ సంబంధించి ఏదైతే వాస్తవంగా చెప్పాలంటే అది కాంగ్రెస్ పార్టీ. దాని తర్వాత సన్ ఆఫ్ ఏదైతే డిఫెక్షన్ అనుకుంటే వాస్తవంగా చెప్పాలంటే బీజేపీ పార్టీ. మేము ఏం చేసినామండి? వాస్తవంగా రెండు వేల పద్నాలుగులో మమ్మల్ని ప్రజలు ఎన్నుకుంటే మమ్మల్ని కూలగొట్టి స్క్రీన్ మీద ఉన్న వ్యక్తే నోట్లో పట్టుకుని వచ్చి యాభై లక్షల కట్టలు పట్టుకుని వచ్చి కూలగొట్టి ట్రై చేసిండు. అప్పుడు ఆ సమయంలో మా మా స్వయరక్షణ కోసం చేసినాం అంతే తప్ప కానీ మేము ఎప్పుడు కూడా ఇతర పార్టీలు కేసీఆర్ గారు ఎప్పుడైనా కూడా సైలెంట్ గా ఉన్నాడండి, ఏ పార్టీని కూడా మెసిలేయలేదు. వచ్చిన తర్వాత వీళ్ళు మమ్మల్ని మెసిలిస్తేనే మేము మెసిలేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మేము టూ బై థర్డ్ మేము చేంజ్ చేసుకోవడం జరిగింది టీడీపీ పార్టీని. దాని తర్వాత భారీ మెజార్టీ వచ్చింది నెక్స్ట్ ఎలక్షన్స్ లో. వచ్చినప్పుడు వాళ్ళు అక్కడ ఉండి ఏం చేయలేక వాళ్ళు ధైర్యంగా వచ్చి చెప్పిళ్ళు, మేము కండువా కప్పుకున్నాము, ఇగో ఇట్లా కండువా కప్పుకొని దేవుని కండువా అని చెప్పిన మూర్ఖులు అయితే కాదు. ఏంటంటే వాస్తవం చెప్పాలంటే పార్టీ కప్పి ఏదైతే పార్టీ కండువా కప్పుకున్న ఏదైతే ధైర్యం లేదు, అదే విధంగా కప్పినోడికి ధైర్యం లేదు, కప్పిన పార్టీకి ధైర్యం లేదు, ఎవరు ధైర్యంగా చెప్పట్లేదు. ఎందుకంటే వాస్తవంగా వీళ్ళు మొన్నటిదాకా ఏమన్నారు, అభివృద్ధి కోసం పార్టీ మారినా ఉన్నారు. ఇప్పుడు మేము కోర్టుకు వెళ్ళే వరకు అది దేవుని కండువా అంటారు. సిగ్గుండాలి కదా చెప్పుకోనికి కూడా. ప్రజలు నవ్వుతున్నారు. ఇప్పుడు ఏదైతే మేము ఒక పార్టీ మీద ఒక ఒక గుర్తు మీద గెలిచిన తర్వాత అది ప్రజలను మోసం చేసినట్టే కదా అండి. ఇప్పుడు వాస్తవంగా రామ్మోహన్ అన్న బాగా చెప్పిండు. ఎందుకంటే ఈ ఇది అన్నది కోర్టు పరిధిలో లేకుండా వాస్తవంగా ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటే వెంటనే వీళ్ళ సభ్యత్వాలు రద్దు బాగుండు, అలాంటి పరిస్థితులు ఉండు. నేనేమంట వాస్తవం చెప్తున్నా, ఇప్పుడు ఈ రోజు కాదండి, ఇప్పుడు వాస్తవంగా అసెంబ్లీలో రామ్మోహన్ అన్న మాటకు చిన్న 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 చెప్పండి,
ఈ అసలు సరే అంటే రామ్మోహన్ గారు, రామ్మూర్తి గారు మీ ఇద్దరు చెప్పినట్లుగా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎంత చిత్తశుద్ధితో అంటే ఎలక్షన్ అంటే వారు మీరు చెప్పినట్లుగా ఎలక్షన్ కమిషన్కి సంబంధించి కూడా ఎలక్షన్ కమిషన్ ఎంత చిత్తశుద్ధిగా ఉందంటే అది ఇంకా పెద్ద ప్రశ్న.
ఇద్దరు పేర్లు సేమే ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవుతారు మీరు, చెప్పండి.
అసలు ఎలక్షన్లు ఎంత చిత్తశుద్ధిగా జరుగుతున్నాయి, ఎలక్షన్ కమిషన్ ఎంత చిత్తశుద్ధిగా ఉంటే
చిత్త లేదండి లేదండి వాళ్ళు లేదండి వాళ్ళు వాళ్ళు సక్రమంగా పనిచేస్తేనే ఇంత ఇప్పటి వరకు. వాస్తవం చెప్పాలంటే కొంచెం వాస్తవంగా రాజ్యాంగం పరిరక్షించబడుతుంది, ఎలక్షన్లో కూడా వాస్తవంగా సక్రమంగా చేస్తున్నారు.
ఎలక్షన్లు నిర్వహించినంత మాత్రాన ఎలక్షన్లు నిర్వహించినంత మాత్రాన ఎలక్షన్లు
మరి లేదండి, వాళ్ళ వాళ్ళ పరిధి వాళ్ళ పరిధి ఆడి వరకే వాళ్ళ పరిధి ఆడి వరకే వాళ్ళు ఇక మిగతా పరిధి వాళ్ళని పెంచితే బాగుంటది. ఇప్పుడు రామ్మోహన్ అన్న చెప్పినట్టు వాళ్ళ పరిధి పెంచితే బాగుంటది. ఎందుకంటే సభ్యుల మీద చర్యలు తీసుకునేదైనా లేకపోతే ఇంకా వేరే చర్యలు తీసుకునే వాళ్ళ మీద వాస్తవంగా బాధ్యతలు పెడితే బాగానే ఉంటది. కానీ ఏంటంటే ఇప్పుడు రాజ్యాంగ ఉల్లంఘన చేసింది ఏదైతే revanth reddy అసెంబ్లీలో మాట్లాడారు.
అంటే ఒక మాట విజయ్ గారు, ఒక మాట విజయ్ గారు విజయ్ గారు విజయ్ గారు ఒకటే మాట
అసెంబ్లీ ఒక్క ఒక్క నిమిషం చెప్పండి చెప్పండి
చెప్పండి చెప్పండి.
ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కు.
చెప్పండి చెప్పండి.